ఓకే, ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
తప్పకుండా.
హలో హలో నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో, హైదరాబాద్ అండి, శ్రీలత.
శ్రీలత గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే సార్. అంటే మోకాళ్ళు నొప్పులు, మోచేతులు నొప్పులు వస్తున్నాయండి. ఈ పీరియడ్ ఆగిపోయి ఎయిట్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుందండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, చూయించుకున్నారమ్మా ఇప్పటివరకు ఇక్కడ?
అంటే ఇప్పటి వరకు చూయించుకోలేదు. మామూలుగా కాల్షియం ట్యాబ్లెట్లు అలా రాశారనమాట.
Okay
B vitamin, calcium tablet.
Okay అమ్మా, మీ వయసు ఎంతమ్మా?
Forty eight అండి.
ఓకే ఓకే సరేమ్మా. అంటే
అంటే ఇది ఈ ఛానల్ చూస్తున్నాను, ఇందులో లైవ్ అని వేశారు, అంటే కనుక్కుందామని.
అదే అదే సరేమ్మా, ఒకసారి మీరు హాస్పిటల్కి వస్తే దానికి కారణాలు ఏంటి అంటే, ఇప్పుడు మనకి ఇప్పుడు గోడకి ఏదైనా డ్యామేజ్ అయ్యి లోపల లీకేజ్ ఉందనుకోండి, మనం దానికి సున్నా వేసేస్తే లోపల లీకేజ్ అలాగే ఉందనుకోండి, అది నిలబడదు కదా. అలాగే మీ లోపల ఉన్న డ్యామేజింగ్ వ్యవస్థని మనం అర్థం చేసుకోకుండా దాన్ని సరిచేయకుండా కేవలం కాల్షియము విటమిన్ డి వాడుతూ ఉంటే లోపల ఉన్న డిఫెక్ట్ అలాగే ఉండిపోతుంది కాబట్టి డ్యామేజ్ వ్యవస్థ పెరుగుతూనే ఉంటుంది. అండ్ బలవంతంగా మనం కాల్షియం ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే అది కిడ్నీలో బ్లాడర్లో స్టోన్స్ కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అర్థమైంది కదమ్మా? సో లోపటున్న అంటే ఇది ఓన్లీ మీకు ఎక్కడైతే కీళ్ళలో నొప్పులు అవుతున్నాయో అది కేవలం డ్యామేజ్ అని గుర్తించాలి.
అర్థమైంది.
డ్యామేజ్ చేస్తున్న వ్యవస్థనే అసలు రోగం. అర్థమైంది కదమ్మా? సో దాని మూలాలు ఏంటో మనం సరిగ్గా అర్థం చేసుకొని మీ ఆహారంలో ఏమేమి మార్పులు చేస్తూ మనం ఆ డిఫెక్ట్ని పూర్తిగా మూలాల నుంచి నయం చేసుకుంటే కొత్త డ్యామేజ్ అనేది జరగదు.
ఓకే.
అండ్ జరిగిన డ్యామేజ్ కూడా మూలాల నుంచి నయం చేసుకొని మళ్ళీ ఆరోగ్యంగా ఉండొచ్చు మా, పెంచి పోషించాల్సిన అవసరం లేదు. ఓకే,
ఓకే. రోగనిరోధక శక్తి అనేది అంటే ఆ వ్యవస్థ అనేది బాడీలోకి ఎంటర్ అయిన ఏ వైరస్ మీదో లేకపోతే ఇప్పుడు మీరు అన్నట్టు వీక్గా ఉన్న ఆర్గాన్స్ మీద కానీ పనిచేస్తూ ఉంటుందని చెప్పారు.
అవును
రుమటాయిడ్ ఆర్థరైటిస్ రావడానికి ప్రధాన కారణం అదన్నారు.
అవును.
మరి ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
అంటే ఐడెంటిఫై అంటే నాకు మళ్ళీ ఒకసారి క్లియర్.
ఐడెంటిఫై అంటే ఇప్పుడు జన్ ఇది అని.
రుమాటిడ్ ఆర్థరైటిస్ అని ఇప్పుడు చాలా ఉన్నాయమ్మా. అంటే ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్లో మనం చూసుకుంటే ఒకవేళ స్కిన్ బలహీనంగా ఉందనుకోండి, స్కిన్ మీద దాడి చేసేసి సోరియాసిస్ లాంటి condition, multiple organs multiple tissues మీద డ్యామేజ్ అంటే ఎస్ఎల్ఈ, సిస్టమిక్ ల్యూపస్ ఎరిథ్రోమైసిస్ అంటారు.
Okay.
అంటే మనం దానికి పెట్టుకున్న పేరు, అలాంటి డ్యామేజ్ తీరుని బట్టి మనం దానికి ఓ పేరు పెట్టుకున్నాం. కానీ ప్రాబ్లం ఏంటి అని అంటే దాని మూలాలు ఏంటి అంటే ఆటో ఇమ్యూన్ డిసార్డర్, ఇమ్యూన్ సిస్టంలో డిఫెక్ట్ వచ్చింది.
ఓకే.
ఆ డిఫెక్ట్ మనకు పుట్టుకతోనే తలిపాల ద్వారా మనకు అది రావచ్చు, లేదా మధ్యలో ఉన్న టాక్సిసిటీ వల్ల రావచ్చు. సో దాని పరిష్కారం వైపు మనం మాట్లాడుకుంటే రోగ నిరోధక శక్తిని అంటే ఇప్పుడు మనం ఇప్పుడున్న పరిష్కారం ఏంటి, ఎలా ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓకే.
సో అలోపతి ఎక్కువగా మనం వాడతాము, రుమటాలజిస్టులను కలుస్తాము.
సో వాళ్ళు క్లియర్గా పేషెంట్స్కి చెప్పేస్తారు, మా దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ లేదు, జీవితాంతం పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ వాడుకోవాలి. సో ఏం చేస్తుంది పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ అంటే మీకున్న ప్రాబ్లం మూలాల నుంచి అసలు ఒక్క పర్సెంట్ కూడా తగ్గేది లేదు.
ఓకే.
జస్ట్ దాని సిమ్టమ్స్ అంటే దానివల్ల కలిగే నొప్పి, బాధ ఏదైతే ఉందో అది తెలియకుండా మత్తు పదార్థంలాగా పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మనం పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా వేసుకోవడం వల్ల మన హార్ట్, లివర్, కిడ్నీ డ్యామేజ్ గురవుతూ ఉంటాయి. చాలామంది పూర్తిగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి డ్యామేజ్ అవ్వకముందే ఆర్గన్ డ్యామేజెస్ అవుతున్నాయి.
ఓకే.
అర్థం కదమ్మా? అండ్ స్టెరాయిడ్స్ దీర్ఘకాలికంగా వాడడం వల్ల ఎముకలు ఇంకా మెత్తపడిపోవడము, కులిపోవడము, బలహీనపడిపోవడము, hormonal imbalances, organs, systems, sense organs దెబ్బతినడం, సో మల్టిపుల్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి.
బలహీన పడిపోవడం. yes.
అండ్ జీవితాంతం అవే ట్రీట్మెంట్ వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తారు.
ఓకే.
ఎముకలు పూర్తిగా పాడైపోయాక మనం ఎక్కడి వరకు పాసిబిలిటీ ఉంటే అక్కడి వరకు మార్చేద్దాం, ఎముకలు మార్పిడి చికిత్సలు చేద్దాము.
సర్జరీ చేద్దాం.
సో ఒక్క సర్జరీతోనే అయిపోదు, అండ్ మళ్ళీ ఇంకా ఎన్ని సర్జరీలు చేయించుకున్నా అది ప్రాబ్లం ఆగదు.